వరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పెద్దలకు నాయకులకు అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాజీ ఎమ్మెల్యేలకు మాజీ మంత్రులకు ఎమ్మెల్సీలకు అలాగే రాష్ట్ర ఉన్నటువంటి వివిధ హోదాలు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా రెండు చేతులు జోడించి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మరి ఈరోజు నేను ఒక సామాన్యటువంటి కార్యకర్తని ఒక సామాన్యటువంటి వ్యక్తిని ఈరోజు జగనన్న గారు ఈ పీకల్వారు నియోజకవర్గ కోఆర్డినేటర్ గా నియమించినందుకు ఆయనకి హృదయపూర్వకముగా నా రెండు చేతులు జోడించి ఆయనకి శిరస వంచి ఆయనకి పాదాపి నమస్కరలు నేను తెలియజేసుకుంటున్నాను అలాగనే నా కుటుంబ పక్షాన కూడా ఆయనకి హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను నా ఊపిరి ఉన్నంత వరకు నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఈ రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా జగనన్నటువంటి ఉంటాను అన్న కోసమే నా ప్రాణం ఇస్తానని ఈ సభాముఖంగా అలాగే మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరచుకున్నాను మరి అన్న గారు ఎంతో కృషితో ఈ పార్టీని స్థాపించడం జరిగింది అదేవిధంగా నేను ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను ఎందుకు గర్వపడుతున్నానంటే చాలా సాదాసీదైనటువంటి వ్యక్తిని చాలా సామాన్యుడిని అలాంటి సామాన్యుడిని ఈ పి గన్నవరం నియోజకవర్గానికి మరి కోఆర్డినేటర్ గా నియమించినందుకు మరి నియోజకవర్గ ప్రజల తరఫున అలాగే మా నాన్నగారు అభిమానులు కీర్తిస్తున్నారు గన్నవర్పు సూర్యనారాయణ గారు మా నాన్నగారు అభిమానులు చాలా మంది ఉన్నారు వారందరి తరఫున మరొకసారి హృదయపూర్వకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి నా శిరస వంచి తెలియజేసుకుంటూ జై జగన్ Okay. Yeah.